స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
ఇంకొక పక్కన బెస్ట్ ఎగ్జాంపుల్ మీరు చూస్తే నాదెండ్ల మనోహర్ గారు నిన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళ నియోజకవర్గంలో పనిచేయడమే కాకుండా రెండు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీల్లో గెలిపించడానికి చాలా కష్టపడి మాట నిలబెట్టుకున్న వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు.
నీ పరిపాలన కోరింది, ఓ ప్రతివాడ నీకే మద్దతు పలికింది. మురిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషం.
మాట ఇస్తూ ఈరోజు.
తనకు ఇచ్చిన మాటను మంత్రి మనోహర్ నిలబెట్టుకున్నారని ప్రశంసించారు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన గ్రాడ్యుయేటెడ్ ఎమ్మెల్సీ విజయోత్సవ సభలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ నాదెండ్ల మనోహర్పై ప్రశంసా జల్లు కురిపించారు. తొలుత వేదికపైనే మనోహర్ను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రశంసాపూర్వక ఆలింగనం చేసుకున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ముందు సీఎం చంద్రబాబు ప్రత్యేకంగా మంత్రి నాదెండ్ల మనోహర్కు ఎమ్మెల్సీ అభ్యర్థులను గెలిపించుకురావాలని పురమాయించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు కోరిన మీదట రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తొలుత తెనాలి జనసేన కార్యాలయంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశంలో జనసేన కార్యకర్తలకు, నాయకులకు ఎమ్మెల్సీ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ను గెలిపించుకురావాల్సిన బాధ్యత మనదేనని పిలిపించారు. అంతేకాదు, ప్రత్యేక టీములను టీడీపీ కార్యకర్తలతో కలిపి ప్రచారంలో పాల్గొనేలా మంత్రి నాదెండ్ల మనోహర్ ఏర్పాటు చేశారు. ఇది ఇలా ఉంటే గుంటూరులో ఆలపాటి నామినేషన్ వేసే రోజు ప్రత్యేక వాహనంపై ఆలపాటితో పాటు మంత్రి మనోహర్ ఊరేగింపులో పాల్గొని అటు కార్యకర్తలను ఇటు ప్రజలను ఉత్సాహపరిచారు. ఆ తర్వాత గుంటూరు, కృష్ణా జిల్లాలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశాలలో పాల్గొన్నారు. తెనాలిలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి సమావేశం ఏర్పాటు చేసి అందులో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయం సాధించే వరకు విశ్రమించరాదని కూటమి నాయకులకు, కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఇలా పూర్తి స్థాయిలో పనిచేసి ఆలపాటి విజయానికి కృషి చేసిన నాదెండ్లను కూటమి నాయకుల నడుమ హర్షధ్వానాల మధ్య ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాదెండ్లను ప్రశంసించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చేసిన త్యాగానికి మనోహర్ రుణం తీర్చుకున్నారు. ఈ విషయాన్ని గమనించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తెనాలి నియోజకవర్గంలోనే కాకుండా రెండు గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులను గెలిపించి మాట నిలబెట్టుకున్న వ్యక్తి మంత్రి మనోహర్ అని ప్రశంసించారు. కాగా తెనాలి నియోజకవర్గంలో ఎమ్మెల్సీ ఆలపాటి విజయం సాధించడం పట్ల పలువురు హర్షం వ్యక్తం చేస్తూ కేకులు కట్ చేసి బాణాసంచా కాల్చారు.
నాదెండ్ల మనోహర్ గారు నిన్న జరిగిన ఎన్నికల్లో వాళ్ళ నియోజకవర్గంలో పనిచేయడమే కాకుండా రెండు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీల్లో గెలిపించడానికి చాలా కష్టపడి మాట నిలబెట్టుకున్న వ్యక్తి నాదెండ్ల మనోహర్ గారు. ఈ రెండు ఎగ్జాంపుల్స్ ఎందుకు మీకు చెప్పానంటే, ఒక్కొక్కసారి మనం అందరం కూడా సీటు పోతే డిమారలైజ్ అవుతాం, అక్కడి నుంచి చిన్న చిన్న తప్పులు చేస్తాం. ఆ తప్పులు వ్యక్తిత్వాన్ని దెబ్బతీస్తాయి. అట్లా కాకుండా ఒక పార్టీ అనేది కొన్ని కొన్నిసార్లు కొన్ని నిర్ణయాలు తీసుకుంటాం. ఆ నిర్ణయాలు గౌరవించినప్పుడు తిరిగి వాళ్ళ గౌరవించే బాధ్యత పార్టీ తీసుకుంటుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఏ పార్టీ అయినా సరే దానికి పాటుపడి పనిచేస్తాం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.